మైత్రి పాఠకులకి శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు చిన్న నవల ఆ విభాగంలో నివేదన నవలలో తదుపరి భాగం. ఇంటికి రాగానే బచ్చల కూర పప్పుతో బజ్జీలు నంచుకుని తింటున్నాడు రమేష్. అదేం రుచిరా అంటే జవాబు లేదు. ఆకలేస్తోంది, అమ్మమ్మ పెట్టింది అంతే. స్టోర్ రూమ్లో ఉల్లిపాయల బస్తా మీద రెండు కాళ్ళు పైకి పెట్టి కూర్చుని తింటున్నాడు రమేష్. ఇంకో నాలుగు వేసుకోరా, వేడివేడిగా పట్టుకొచ్చింది రంగనాయకమ్మ. అమ్మా నాన్న కులాసారా? ఇంకా మీ బామ్మ బాధిస్తూనే ఉందా మీ అమ్మని? మంచం పట్టిన హజం తగ్గలేదురా మనిషికి. ఏం పోగాలనరా, కొన్ని జన్మలు అంతే. మెటికలు విరిచింది రంగనాయకమ్మ. గాజులు గల్లుమన్నాయి, ఉంగరాలు తళుక్కుమన్నాయి. సరదాగా అమ్మమ్మనే చూస్తున్నాడు రమేష్. ఈవిడ మారదు అంతే. ఈ ఆప్యాయతకు అర్థం లేదు, ఆ తిట్లకు అంతకన్నా అర్థం లేదు. అమ్మమ్మ, ఉట్టిలో వెన్న పెడుతున్నావా? తరతరాల నాటి ఉట్టి అది. లేదురా నాయన, గొడ్డు ఒట్టిపోయింది. ఉన్న ఒక్క గేదెని మీ తాత దానం చేశాడు. దానమేమిటే? దానమేమిటంటే మాయరోగం. గూడెంలో 10 మంది పిల్లలకి పాలు లేవుట, మన దానకర్ణుడు పశువును తోలేసే. ఈ సంసారం ఇంతేరా, హె బాగుపడదు. ఇంతకీ మీ అమ్మకు పంపిన అరకాసు పైన మరో కాసు నర వేసుకుని గాజులు చేయించుకోమన్నాను, చేయించుకుందా? అమ్మమ్మ అవేంటి అరిసెలా ఇటుపడే? పక్కన ఉన్న అరటిగల్లో రెండు చక్కెరకేళీలు తుంచుకుంటూ అన్నాడు రమేష్. నా ప్రశ్నకు జవాబు చెప్పవేంరా? రెండు జోడీల అరిసెలు తీసి అన్నది రంగనాయకమ్మ. ఏం చెప్పను, 10 సార్లు అడిగావు ఈ ప్రశ్నలు, నాకేం తెలుసు? నీ కూతురు నీకు ఇమ్మని ఏదో చీర పెట్టింది, నా బ్యాగ్లో ఉంది, తీసుకో. అంతే సంగతులు, వస్తా. ఒక్క దూకు దూకి గోళం దగ్గర చేగొడుక్కుని హాల్లోకి వస్తూ ఆగిపోయాడు రమేష్. పడకుర్చీలో వాలి కళ్ళు మూసుకుని పడుకున్నాడు తాతయ్య. గుడ్డల మీద తాటాకులు వేసిన కర్ర. ఆయన చుట్టూ చేరిన జనం మెల్లిమెల్లిగా నిష్క్రమిస్తున్నారు. బట్టతల, తెల్లటి గోచి పోసిన పంచకట్టు, మెళ్ళు రుద్రాక్షలు, చేతులకు రాగి కడియం, నోట్లో కారాకిళ్ళి. చాలా విచిత్రంగా ఉన్నాడు ఆయన. నువ్వట్రా మనవడా, రారా, ఎప్పుడొచ్చావు? మీ నాయన అమ్మ బాగున్నారా? నా బిడ్డ ఎట్ట ఉందిరా? నీ బిడ్డకేం బ్రహ్మాండంగా ఉంది, మీ ఆవిడలాగానే నోరెట్టుకుని బతుకుతోంది. కానీ అవునరా, హరణాలు ఇచ్చేనా భరణాలు ఇచ్చేనా నోరెట్టుకు బతకవే నా పెద్ద కూతురా అని మీ అమ్మమ్మ బిడ్డలకి ఇది మాత్రం బాగా పంచిందిరా.
సరే, ఏమిటి జాతర? ఇంకా ఈ ఊరు జనం నిన్ను నమ్ముతూనే ఉన్నారా తాతయ్య అన్నాడు రమేష్ నవ్వుతూ. మీ తాత ఆస్తి పోగొట్టాడు, అప్పుల పాలయ్యాడు. ఎంత ఆస్తి, ఏం కథ! వాళ్ళ ఇంట్లో ఒకప్పుడు గోతాములో వెండి గ్లాసులు పడి ఉండేవి. అంతా మంగళం పాడిచ్చాడు. ఈ పిచ్చి పల్లెటూరు జనాలకి తాయెత్తులు కడతాను, విభూతులు పెడతాను, జాతకాలు చెప్తానని పబ్బం గడుపుతున్నాడు. చిచి, అది ఒక జన్మేనా? వంశం అట్టాడిది. నీకు మాత్రం మంచి బుద్ధులు ఎట్టా వస్తాయి? మెటికలు విరుస్తూ బామ్మ ఈయన కడుపును పుట్టినందుకు అమ్మను రోజుకోసారన్నా వేధించుకుంటూ ఉంటుంది. పెళ్ళి కాదురా మీ అమ్మది, పోలేరమ్మ బలి. మీ నాన్న దాన్ని అమాయకురాలు చేసి కానీ కట్నం ఇవ్వక్కర్లేదు కదా అని తள்ளுబాటు చేశాడు. ఛీ అంటాడు చిన్న మావయ్య. అట్లా వాగేవాడు కనీసం అర్ధ రూపాయి పెట్టి పూలన్నా తెచ్చాడు రా అక్కగారికి. ఎందుకురా ఈ కథలు? మీ తాతయ్య విచిత్రమైన వ్యక్తి అనేవాడు తండ్రి ఒక్కడే. తండ్రి మాటల మీద నమ్మకం ఉన్నా తాతయ్యలో చాలా వ్యతిరేక గుణాలు పెనవేసుకున్నట్టు అనిపించేది. మంత్రవేత్తో సద్బ్రాహ్మణుడు లాగా పోజులు కొట్టేవాడు. కనీసం లోకం కోసమన్నా నటించాలి కదా ఈయనకి. అదేం లేదు. జరదా వాడేవాడు, ఉల్లిపాయల పకోడీలు తినేసేవాడు, వేళకు తప్పక భోజనాలు చేసేవాడు, ఒక్కో రోజు అద్భుతంగా నమక చమకాలతో లింగాభిషేకం చేసేవాడు, ఒక్కో రోజు అసలు దీపం కూడా పెట్టేవాడు కాదు. కొన్ని రోజులు దీపం పెట్టి చేతులు కట్టుకుని దాని వంకే చూస్తూ గడిపేవాడు. అభం శుభం తెలియని వయసులో ఏమిటి తాతయ్య చేస్తున్నావు అంటే, ఆవాహన నాన్న, సర్వేశ్వర ఆవాహన, జ్యోతిర్దర్శనం అంటే అర్థం కాకపోయినా నమ్మినట్లుండేవాడు రమేష్. కానీ పెద్దవాడైన కొద్దీ గాడిద గుడ్డు కదూ, ఈయన పిలవగానే దీపంలోకి వచ్చి కూర్చునే దేవుడు ఆయనంతటి వాడు అనుకునేవాడు. ఈయన బిడ్డలకు ఆయన మీద సహజమైన ప్రేమ తప్ప మరే రకమైన గౌరవం లేదు. ఆస్తి సంపాదించిన తండ్రిని గౌరవించినట్టు కీర్తి సంపాదించుకున్న తండ్రిని గౌరవించలేని ఈ కాలంలో ఏమిటో అర్థం కాని ఏవేవో మాటలు మాట్లాడే తండ్రి ఈ పిల్లలకి మాత్రం ఎలా అర్థమవుతాడు? ఆ చైర్మన్ ముహూర్తాలన్నీ చుట్టూ తిరుగుతున్నాడు కదా, మన పెద్దవాడికి ఉద్యోగం వేయించమని చెప్పచ్చు కదా అంటూ సతాయించే భార్యతో, చూడు వాడికి ఇప్పుడు మారక దశ, బిడ్డను నా కనుసన్నులు దాటి పోనీను, వాడి కోసం మృత్యుంజయం చేయాలి, ఉద్యోగం లేకపోతే గడవకపోదు, వాడికి నాకు ఇష్టం, గారెల పప్పు నానబోయకూడదు అనే భర్తని ఇత్తడి గట్టిపెట్టి టంగమని ఒకటి ఇచ్చుకోవాలనిపించేది ఆ భార్యకి. మీ తిండి తగలడిపోను అంటూ తిట్టేది. పెట్టిన గారెల్లో ఆయన ఒకటో రెండో తిని అది అందరికీ పనిచేస్తాడన్న గుర్తు ఆమెకు ఉండేది కాదు. ఆమెకు ఏమి తక్కువ లేకపోయినా తన భర్తలో ఏదో లోపం అనిపించేది. ఆమె అసంతృప్తి ఆయన పట్ల అగౌరవంగా తెలియకుండానే పిల్లల బుర్రలకి, ఆ తర్వాత మనవలు మనవరాళ్ళకు కూడా ఎక్కిచ్చేసింది ఆ పిచ్చి తల్లి. దానికి బాగా ప్రభావితం అయ్యాడు రమేష్. చూడు, ఇవాళ కొంచెం కారం తక్కువగా కొంచెంగా మసాలాలు వేసి మంచి భోజనం తయారు చేయి. చపాతీలు చేయి, ఒకటో రెండో కాదు, కనీసం ఒక 10. ఇదొక పీడ, ఎవరు తింటారా చపాతీలు? రామరామ, ఏం మనిషో తిట్టుకుంటూ వంటకు ఉపక్రమించింది రంగనాయకమ్మ. చింత చచ్చినా పూలు చావలేదని రుచులు చావలేదు తాతయ్యకి నవ్వుకున్నాడు రమేష్. గట్టిగా కారాలు తినే తాతయ్యకి వాళ్ళు ఎందుకో ఈ కోరిక అనుకున్నాడు. శరభయ్యేట్రా? ఏంటి బాబు? దగ్గరికి వెళ్ళి అడిగాడు శరభయ్య. ఏదో చెప్తున్నాడు తాతయ్య. చేతి కింద పనివాళ్ళు లేకుండా ఇప్పుడు వాడిని ఎక్కడికి పంపుతున్నారు? గావు కేక పెట్టింది రంగనాయకమ్మ. ఎప్పట్లాగే తాతయ్య వినిపించుకోలేదు. అప్పుడే ఎవరో గుంటూరు నుంచి వచ్చారు బాబుగారు అంటూ. దెయ్యం పట్టింది ఆ కుర్రాడికి అన్నారు వాళ్ళు. తాతయ్య అతని వంక తీక్షణంగా చూశాడు. జాతక చక్రం వేశాడు. గడ్డు రోజే అమావాస్య ముందు వచ్చారే అన్నాడు సమయం చూసి. మీరు ప్రశ్న అడిగిన సమయంలో అమృతగడియలు ఉన్నారు కాబట్టి బతికిపోయారు అన్నాడు. ముందు వీపుతో హిస్టీరియా వచ్చిన కొట్టుకుంటున్న కుర్రాడి చుట్టూ చల్లాడు. పంపులో నీళ్లు తెచ్చి మంత్రజలం అంటూ చల్లాడు. గుమ్మడికాయలు, కర్పూరం, అరటిపళ్ళు, ఉలవలు లిస్టు చెప్తున్నాడు ఆయన. నా సార్థం పిండాకుడు. వీళ్ళంతా ఇవాళ భోజనానికి ఉంటారా? సణుగుతోంది అమ్మమ్మ. పెద్ద శరీరం ఆకారంలో పిండి ముగ్గేశాడు. వికృతపు కళ్ళు. శరీరాన్ని నవధాన్యాలతో కూర్చాడు. ఏదో ఆవాహన అన్నాడు. ధూపం వేశాడు. తాడు పేనాడు. బలవంతంగా కుర్రాడి వెంట్రుకలు లాగాడు. కాల్చాడు. మంత్రజలం అంటూ మళ్ళీ నీరు చల్లాడు. ఆ కుర్రాడిలో కాస్త ఊపి ఆగింది. మూసుకున్న కళ్ళు తెరిపిన పడ్డాయి. వాళ్ళు దక్షిణ బట్టలు పెట్టి కారులో తిరిగి వెళ్ళిపోయారు. తిక్క రేగిపోయింది రమేష్కి. వాడా స్కిజోఫ్రెనియా పేషెంట్. నీరసం వచ్చి పడేదాకా ఆగి పెద్ద మనిషి మంత్రజలం అంటూ మామూలు నీళ్లు చల్లి నానా ఆర్భాటం చేసి నాటకం ఆడి వాడికి తగ్గిందనిపించి మళ్ళీ అమావాస్యకు మళ్ళీ రావచ్చు జాగ్రత్త అని వాళ్ళని హడలుగొట్టి చిచిచి దీనికన్నా అడుక్కోవడం నయం. అసహ్యం వేసింది రమేష్కి. తాతయ్య, ఇలా ఎంతకాలం మోసం చేద్దామని ఉలిక్కిపడ్డాడు ఆ వృద్ధుడు. పడక కుర్చీలో వెనకకి జారి పడుకున్న ఆయన కళ్ళు విప్పి రమేష్ వంక వింతగా చూశాడు. ఎందుకు తాతయ్య మీలాంటి వాళ్ళంతా ఇలా మోస బతుకులు నీచ బతుకులు బతుకుతారు? అవసరమా ఇది? ఈ మాత్రం పట్టెడు మెతుకులు దొరకవా? మీలాంటి వాళ్ళ వల్ల అందరికీ తలవంపులు. చడా మడా పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతున్నాడు రమేష్. వంటింటి తలుపు దగ్గర నిలబడ్డ బామ్మ అవాక్కైపోయింది. ఇంత సాహసం ఏమిటి కుర్రకుంకకి అనుకుంది. చెలరేగిపోతున్నాడు రమేష్. కుర్రతనపు ఆవేశం తీక్ష్ణమైన అతని మాటలతో పలుగులు దిగేస్తున్నాడు. చిన్నబాబు పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని పక్కకు లాక్కెళ్ళాడు గౌరీనాథ్ శాస్త్రి గారి శిష్యగణంలో ఒకరు. బాబుగారు ఆ వచ్చి వెళ్ళిన వాళ్ళ మార్గంలో ఏ దుష్టశక్తి ఆ పిల్లవాడిని తాకకూడదని బాబుగారు జపం చేస్తున్నారు. మీరు ఈ సమయంలో ఇలా మాట్లాడకండి, చిన్నవారు, మీకు తెలీదు. అరికాలి మంట మళ్ళీ ఎక్కింది రమేష్కి. ఈ వంది మాగదులు ఒకటి, వీళ్ళు ఎంతమంది నన్ను నమ్ముకుని నాశనం అయిపోతారు. అదంతా నన్ను నమ్మమంటారా? ఒక్క విదిలింపు విదిలించాడు రమేష్. ఈయన జపానికి అవేవో శక్తులాగితే ఇంకా యాక్సిడెంట్లు హత్యలు జరగకుండా ఆపమనండి చూద్దాం. ఏమిటి మూర్ఖత్వం? అసలు ఈ కొంపలు ఒక్క క్షణం కూడా ఉండదు. చిచి, ఇంత అనాగరికమా? నల్ల స్వెటర్ భుజాన్ని వేసుకుని బ్యాగ్ నుంచి చీర బయటకు విసిరేసి బ్యాగ్ భుజాన్ని వేసుకుని ఒక్కసారి వెనక్కి తిరిగాడు రమేష్. పెద్ద పెద్ద కళ్ళతో ఆ మంత్రపూరితమైన బొమ్మ గుండె జల్లుమంది అతనికి. ఒక్కసారి మళ్ళీ ఒళ్ళు మండిపోయింది. చీచీ చీచి, ఎంత అసహ్యకరమైన అనాగరికత, ఎంత మూర్ఖజనం. ఆగరా నాయనా అంటున్న అమ్మమ్మ మాట వినిపించుకోకుండా చివాలన గుమ్మం దాటపోయి ఎదురుగా వస్తున్న ఆజానుభావమైన వ్యక్తిని ఢీకొన్నాడు రమేష్. అరే మీరు ఇక్కడ? ఆశ్చర్యంగా అన్నాడు అవతల వ్యక్తి. దిమ్మ తిరిగిపోయింది రమేష్కి. మీరు మీరు నారాయణ మిత్ర, ఏమిటిది ఇక్కడ? ఆగిపోయాడు రమేష్. అతను ఆశ్చర్యం నుంచి తేరుకోనే లేదు. ముందు మీరెక్కడ ఏమిటి ముందు అది చెప్పండి నాకు. మిత్ర గొంతులో ఆప్యాయత చనువు. ఇది ఇక్కడ, ఇది మా తాతగారి ఇల్లు. రమేష్ గొంతులో ఏదో మొహమాటం. అవునా, అరే ఎంత ఆశ్చర్యం! అంటే గౌరీనాథ్ శాస్త్రి గారు? మా తాతగారే. పడకుర్చీలో పడుకున్న తాతగారిని తను చూడకుండా చేయి చూపిస్తూ అన్నాడు రమేష్. ఎంత అదృష్టం! ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేశాడు ఆ పెద్ద ఆయనకి నారాయణమిత్ర. వద్దనుకున్న రమేష్ బుద్ధి ఆలోచిస్తుంది. ఏమిటి ఇది? ఏం జరుగుతోంది? దీర్ఘాయుష్మాన్ భవ. చేతిలో అతని తలపై నుంచి వెనుముక దాకా సృజిస్తూ అంతర్గతంగా ఏటో పఠిస్తూ అన్నాడు గౌరీనాథ్ శాస్త్రి. పులకించిపోయాడు మిత్ర. అతని కళ్ళల్లో నీరు. ప్రయాణం బాగా జరిగిందా? ఆ తోపు దగ్గర అలా దారి తెలియకుండా ఆగిపోయావేమిటి? నవ్వుతూ అన్నారు శాస్త్రి గారు. మీ దయ ఉండగా నాకేం తక్కువ? నేను బాధపడకుండా నాకు మార్గదర్శకుడిని పంపారుగా. మిత్ర గొంతులో ఇలా పులకరింపు ఆప్యాయత. బాబుగారు వచ్చి చేరారా? అమ్మయ్యా, వీరికి మన గుమ్మం చూపించి పాలు తెద్దామని వెళ్ళానండి. మీరు ఎంత సరిగ్గా చెప్పారు బాబుగారు. నేను ఉరుక్కుంటూ వెళ్ళగానే సరిగ్గా మీరు చెప్పిన చోట ఈయన దిక్కుతోచకుండా వెతుకుతున్నారు. మీ పేరు చెప్పగానే, మీరు పంపించారని చెప్పగానే ఎంత సంతోషించారో.
రమేష్ బుర్ర తిరిగిపోయింది. తాతయ్యకి ఈయనెలా తెలుసు? మిత్ర ముందే వస్తున్నాను ఉత్తరం రాశాడా? ఆ మాటే గొణుగుతూ తాతయ్య వినకుండా మిత్రని అడిగాడు. నాకు వార్త తెలియడం ఏమిటి రమేష్, మీకేమైనా మతిపోయిందా? మరి మీకోసం మనిషిని ఎలా పంపారు? అయోమయంగా అన్నాడు రమేష్. టెలిపతి, సింపుల్గా అనేశాడు మిత్ర. గుండె ఆగిపోయింది రమేష్కి. అంటే తాతయ్యకి టెలిపతి ఉందా? ఎందుకో తను మాట్లాడుతుంది తెలుగు భాషేనా అని అనుమానం వచ్చింది రమేష్కి. లేకపోతే నా మెసేజ్ ఎలా రిసీవ్ చేసుకున్నారనుకున్నారు? నేను దారి తోచక ఆగిపోగానే ఒక్కసారి వారిని తలుచుకుని ప్రార్థించాను. 15 నిమిషాల్లో నన్ను వెతుక్కుంటూ మీ తాతగారు పంపిన మనిషి వచ్చారు. ఇంకొక వింత తెలుసా మీకు? నన్ను యథాతథంగా ఒంటి మీద బట్టలతో రంగుతో సహా వర్ణించి పంపారు మీ తాతగారు. అతని గొంతులో అణుచుకుంటున్న ఆరాధన. తనకేమైనా పిచ్చిగా వెర్రో ఎక్కుతోందేమో అని భయం వేసింది రమేష్కి. చాలా శ్రమపడి వచ్చారు మిత్ర. కాళ్ళు కడుక్కుని భోజనం చేతురుగానే. సతీమ తల్లి, ఆ చపాతీలు కూడా సిద్ధం చెయ్యి, నేను చెప్పిన అతిథులు వచ్చారు. రంగనాయకమ్మ మామూలుగానే సణుక్కుంటూ వడ్డించడానికి వెళ్ళింది. అంటే మిత్ర వస్తున్నాడని తాతయ్య భోజనం సిద్ధం చేయించాడా? ఏమిటి మాయా? గందరగోళంగా ఉంది రమేష్కి. ఆయన మసాలాలు తింటారు, చపాతీలు తింటారు, కారం తక్కువ తింటారు. ఇవన్నీ తాతయ్యకి తెలిసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? ఎలా? నోరు మూసుకుని మిత్రతో పాటే భోజనానికి కూర్చున్నాడు రమేష్. వంటను పదార్థాలను పొగుడుతూ ఇంత మంచి భోజనం ఈ మధ్య తినలేదని చెప్తున్నాడు మిత్ర. అమ్మమ్మ కాస్త సంతోషం వేసింది. ఈ మనిషికి ఏం పెట్టినా ఒకటే నాయన, ఉప్పు తగ్గినా ఎక్కినా అసలు వెయ్యకపోయినా పట్టించుకోడు, అదేం అడగడు. మీలాంటి వాళ్లకు కాస్త జిహ్మ రుచి యోగ్యత తెలుసు కాబట్టి దీర్ఘాలు తీస్తూ అన్నది అమ్మమ్మ. ఉలిక్కి పడ్డాడు రమేష్ ఆవిడ తొందరపాటుతనానికి. వారెక్కడా మేమెక్కడండి, వారు స్థితప్రజ్ఞులు. బాబుగారు మరికి మీ భోజనం అడిగాడు గురువుగారిని. ఇవాళ ఉపోషం అయ్యా, మండల పూజ వగైరా ఉందిలే. ఓ నా అదృష్టం, సమయానికి వచ్చేసాను పసిపిల్లవాళ్ళ ఆనందంగా అన్నాడు మిత్ర. ఆ తర్వాత మిత్ర కెమెరా తీసుకుని తాతయ్య తయారు చేసిన ఆ బొమ్మ ఫోటోలు, ఆ తర్వాత మండలం పూజ, హోమగుండం అరేంజ్మెంట్సు ఇవన్నీ ఫోటోలు తీసుకుంటూనే ఉన్నాడు. యాంగ్ చెప్పిన conscious, sub conscious, supra conscious, mandala description ఇవన్నీ నోట్స్ తీసి తాతయ్య పద్ధతిలో పోల్చుకుంటూ నోట్స్ రాసుకుంటున్నాడు మిత్ర. వాళ్ళిద్దరూ తెలుగులో మాట్లాడుకుంటున్న ఒక్క ముక్క అర్థం కావడం లేదు రమేష్కి. అతను ఏదో షాక్ తిన్నవాళ్ళ ఉన్నాడు. ఆ సాయంత్రం వెన్నెల్లో మేడ మీద పడుకున్నప్పుడు మెల్లగా, మిత్ర, మీరు ట్రైన్లో నాకు ఎవరో మీ స్నేహితుడు విశ్వనాథ్ గారు గురువు గారు అన్నారే, వారు దొరికారా? అయినా అసలు మా తాతయ్య మీకెలా? నీకేమైనా మతిపోయిందా రమేష్? ఆ విశ్వనాథ్ గురువే మీ తాతయ్య గారు. వారిని వెతుక్కుంటేనే నేను ఇండియాకు వచ్చింది. నేను చేసిన పొరపాటు ఏమిటంటే మన ప్రయాణంలో ఆయన పేరు మీకు చెప్పకపోవడం. అదే జరుగుంటే నేను కూడా హాయిగా మీతో వచ్చే ఉండేవాడిని. ప్రారబ్ధం నన్ను కొంచెం కట్టిపడేసిందంతే. అవాక్కైపోయాడు రమేష్. ట్రైన్లో అంత భక్తిగా గౌరవంగా మిత్ర మాట్లాడింది తన తాతగారి గురించా? నిజంగా ఇతను చెప్పినవన్నీ తాతగారి జీవితంలో జరిగాయా? మరి తమకెవరికి ఎందుకు తెలీదు? ఏ ఒక్కరూ దాని గురించి ఎప్పుడూ మాట్లాడరే. ఎంతసేపు తాతయ్య పోగొట్టిన ఆస్తి గురించి మాట్లాడతారు కానీ ఆయనకి ఇటువంటి ఆరాధకులు ఉన్నారని ఎవరూ చెప్పరే. మాకెవరికీ ఆయన గురించి ఇవేవీ తెలియవు. ఇంకేదో చెప్పబోయాడు రమేష్. అవును రమేష్, అదే మన దురదృష్టం. వచ్చిన దగ్గర నుంచి ఇండియాలో నేను చాలా విచిత్రమైన మనస్తత్వం చూస్తున్నాను. ఇక్కడ నమ్మకం అపనమ్మకం కన్నా సినిజమే చాలా ఎక్కువ. దేన్నైనా కాదంటే అధిక గౌరవం అనుకునే మనస్తత్వం ఎక్కువ. ఈ జబ్బు పోవాలయ్యా ముందు. ఇటువంటి మహానుభావుని మనం మర్చిపెట్టుకుని మీకెవరికి ఏమీ తెలియదంటే నాకు నవ్వొస్తుంది. రమేష్, మీ దర్శనానికి నేను ఖండాంతరాల నుంచి కొన్ని వేల రూపాయలు విలువైన కాలాన్ని ఖర్చు పెట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చాను. అదే తమాషా, మీకెవరికి తెలవదంటున్నారు. కొంగున బంగారం గుర్తుండదు మరి. మిత్ర మాట్లాడుతూనే నిద్రపోయాడు. ఒక్క క్షణం కూడా నిద్రపోలేకపోయాడు రమేష్. మెల్లిగా మెట్లు దిగి కిందికెళ్ళాడు. తాతయ్య ఏం చేస్తున్నాడో చూడాలని కుతూహలం. దేవుడి ముందు దీపం, పంచనూనెల దీపం, దీపానుసంధానం చేస్తున్నాడు తాతయ్య. ఆయన వెలుతురుగా, వెలుతురే ఆయనగా. తాతయ్య నిద్రపోరా? ఆ గొంతులో ఏదో పశ్చాత్తాపం, భయం, బాధ, నన్ను దగ్గరికి తీసుకోరా అన్న యాచన. మెల్లిగా కళ్ళు ఎత్తి చూశాడు తాతయ్య. దానాన్న ఆప్యాయంగా చేతులు చాచాడు. పసిబిడ్డలా ఆయన చేతుల్లో ఒదిగిపోయాడు రమేష్. తాతయ్య నన్ను క్షమించు, నువ్వేమిటో నాకు తెలియక ఏదేదో మాట్లాడిస్తున్నాడు రమేష్. వెచ్చని కన్నీరు అతని చేతి మీద పడింది. ఉలిక్కబడి చూశాడు. తాతయ్య ఒక్క ఉదుటన లేచి కూర్చున్నాడు. నేను నిన్ను ఇంత బాధ పెట్టానా తాతయ్య? బాధగా అడిగాడు. నువ్వు అన్నందుకు కాదు నాన్న నా బాధ, నీకు అర్థం కానందుకు. ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరం నుంచి మిత్ర వంటి వారు నన్ను ఏ కొంచెమో అర్థం చేసుకుని వెతుక్కుంటూ వస్తుంటే నా ఇంట్లో నా వాళ్లకు నేను అర్థం కావటం లేదన్న బాధ. అంతేలే, వెళ్ళి పడుకో. నైవేద్యానికి పెట్టిన అరటిపండు అతని చేతిలో పెట్టి వెనుక మీద నిమిరి పంపించారు ఆయన. మౌనంగా లేచి వచ్చి గాఢమైన నిద్రలో మునిగిపోయాడు రమేష్. ఆ తర్వాత మరొక భాగం.
మీ సమస్యలు, ప్రశ్నలు reachjijji@gmail.com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.